హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు మనం హైదరాబాద్ లో ఎంతో ఫేమస్ అయిన, ఎంతో ఎత్తుగా ఉంటే ఖైరతాబాద్ గణేష దగ్గరికి వచ్చేసామండి. సో ఆ గణేష ఎలా ఉంటాడో చూసి తరిద్దామా? Come come come. Friends, నేనైతే గణేశాన్ని దర్శించుకున్నాను. మీరు కూడా దర్శించుకొని మీ కోరికలను గణేశాకి చెప్పుకోండి. అండ్ నేనైతే ఒక చిన్న లిలీపుట్ లాగా ఉన్నాను. అండ్ ఇక్కడ క్రౌడ్ మాత్రం తక్కువగా లేదు, ఫుల్ ఉంది. ఫ్రెండ్స్, గణేశాకి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ లో అమ్మవార్లను అయితే ఉంచారు. అండ్ నేను ఓన్లీ లెఫ్ట్ సైడ్ లో ఉన్న అమ్మవారిని మాత్రమే చూపించగలుగుతున్నాను, ఎందుకంటే రైట్ సైడ్ లో ఉన్న అమ్మవారి దగ్గర ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. సో ఎక్కడైతే కొద్దిగా ఫ్రీగా ఉంది, సో అందుకే మీకు ఈ అమ్మవారిని చూపించగలను. సో చూసి తరించండి అండ్ దర్శనం కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, నేను ఈ ఎండకు తట్టుకోలేక ఐస్ క్రీమ్ అయితే తింటున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే ఖైరతాబాద్ గణేశాన్ని దర్శనం చేసుకున్నాను. అసలు యాక్చువల్ గా ఈ రోజు విజిటర్స్ not allowed అంట, బట్ స్టిల్ గణేష నన్ను కరుణించాడేమో. అండ్ ఇవేంటని చూస్తున్నారా? నాకు వెళ్ళే దారిలో ఇవి చాలా క్యూట్ గా కనిపించాయండి. సో అందుకే నేను తీసుకున్నాను. చాలా క్యూట్ గా ఉన్నాయి కదా. అండ్ ఇవి హండ్రెడ్ రూపీస్ కే పేరంట. చాలా వర్త్ ఎనఫ్ కదా. మీరు కూడా వచ్చి కొనుక్కోండి. ఫ్రెండ్స్, ఈ బైక్ ఎవరిదో నాకు తెలియదు కానీ క్యూట్ గా ఉందనేసి ఎక్కేసిన. ఎలాగో నేను టైర్డ్ అయిపోయాను. మీలో కేటీఎం బైక్ ఫ్యాన్స్ ఎవరున్నారో సబ్స్క్రైబ్ బటన్ బద్దలు కొట్టేసేయండి. ఫ్రెండ్స్, ఖైరతాబాద్ సరౌండింగ్స్ లోన ఒక గణేష కనిపించాడండి. అదే ఈ గణేష. నుదుటిన డమరుకాన్ని తిలకంగా పెట్టుకున్నాడు. అండ్ చెవులకి కుందన్ వర్క్ తో అండ్ మిరర్స్ తో బాగా డెకరేట్ చేశారు. అండ్ చేతులకి చూస్తే ఎంత క్యూట్ గా మెహందీ పెట్టుకున్నాడు కదా, చాలా అందంగా ఉన్నాడు కదా. మీరు కూడా చూసి తరించి దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, చూసారు కదా ఖైరతాబాద్ గణేశాన్ని మరియు ఒక క్యూట్ గణేశాన్ని. అండ్ ఈ వీడియో అయిపోగానే గణేశాన్ని ట్రైన్ లోకి ఎక్కించారు. మన లక్ చాలా బాగుంది, ఎందుకంటే వీడియో అయిపోయాకనే నిమజ్జనానికి రెడీగా ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ బాయ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.